హాయ్ టీమ్, అందరికీ ముందుగా దసరా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. వైరల్ పే యూజర్స్కి, వైరల్ పే ఫ్యామిలీ మెంబర్స్కి, అదేవిధంగా కాబోయే 10,000 మంది వైరల్ పే పార్ట్నర్స్కి, అదేవిధంగా 1 కోటి మంది ఫ్రీలాన్సర్స్కి అందరికీ ముందుగా శుభాకాంక్షలు. గత వారం రోజుల నుంచి కూడా వైరల్ పే యాప్ అనేది మేమే స్టాప్ చేసాము. దేనికంటే సో దాంట్లో కొత్త కొత్త అప్డేట్స్ అన్నీ కూడా యాడ్ చేస్తున్నాము. సో దానిలో భాగంగా యాప్ని స్టాప్ చేయాల్సి వచ్చింది. ఒకసారి యాప్ కనుక లైవ్లోకి అంటే బాహ్య ప్రపంచానికి తెలిసిపోయింది అనుకోండి, సో అప్పుడు మనం యాప్ స్టాప్ చేసి అప్డేట్స్ చేయడానికి అవకాశం ఉండదు. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చెప్పాము, మన యాప్ అనేది వైరల్ పే బీటా టెస్టింగ్లో ఉంది. బీటా టెస్టింగ్ అంటే ఏంటి అంటే మార్కెట్లోకి వచ్చే ముందు సో యాప్ ఎలా వర్క్ చేస్తుంది, యూజర్స్ ఎక్కువ మంది ఒకేసారి వస్తే దాని పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అదేవిధంగా రీఛార్జెస్ అన్నీ కరెక్ట్గా జరుగుతున్నాయా, ఫ్లైట్ టికెట్స్ అన్నీ కూడా టికెట్స్ అన్నీ కరెక్ట్గా బుక్ అవుతున్నాయా లేదా, అదేవిధంగా DTH recharges జరుగుతున్నాయి, అదేవిధంగా రేపు ఫ్యూచర్లో మనకి అమెజాను, ఫ్లిప్కార్ట్, ఓలా, ఉబరు, ర్యాపిడో ఇక్కడ చూశారు కదా. సో దీనిలో ఉన్నటువంటివి కేవలం శాంపిల్ మాత్రమే. శాంపిల్. ఈవెన్ మీరు సినిమాకి వెళ్ళాలి అని అంటే బుక్ my show దగ్గర నుంచి మీరు హాలిడే ట్రిప్కి వెళ్ళాలంటే మేక్ my trip వరకు కూడా ప్రతి ఒక్కటి, అంటే మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు మీరు చేసే ప్రతి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ మన వైరల్ పే ద్వారా చేస్తే మీకు మీ రిఫరల్స్కి, మీరు ఎవరికైతే రెఫర్ చేశారో సో వాళ్ళ ద్వారా మీకు, మీ ద్వారా మీ పైన వాళ్ళకి ఈ విధంగా లైఫ్ టైము అమౌంట్ అనేది క్యాష్ బ్యాక్ రూపంలో వస్తుంది, కన్సిస్టెంట్ రెఫరల్ బోనస్. సో అయితే చాలామంది లీడర్స్ కూడా ఓపిక అనేది లేకుండా గ్రూప్లో మెసేజెస్ పెడుతున్నారు. చూస్తున్నాం అన్నీ, ప్రతి ఒక్కటి కూడా మేము చూస్తున్నాము. రైట్ టైం వచ్చినప్పుడు, మీ టైం వచ్చినప్పుడు యాప్ అయిపోయినప్పుడు మీరేదో కామెంట్ చేస్తున్నారు. మా టైం వచ్చినప్పుడు డెఫినెట్లీ మేము కూడా చూపించాలి కదా. ఎందుకంటే ఇక్కడ కావాల్సింది పేషెన్సీ, కన్సిస్టెన్సీ. ఎంత పేషెన్సీగా ఉండి మన పని మనం చేసుకుంటూ వెళ్తామో వైరల్ పేతో ఫ్యూచర్ అంత బాగుంటుంది మన అందరిది కూడా. సో ఏదో యాప్ అయిపోయింది కదా, 10 పైసల్ని 5 పైసలు చేసాం కదా అని చెప్పేసి మీరు నెగిటివ్ ప్రోపగండా చేసి నెగిటివ్గా ఇది చేస్తే మాకేం నష్టం లేదండి. సో మీరే అనవసరంగా అరే ఆ రోజు ఆ స్టేట్మెంట్ ఇవ్వకుండా ఉండి ఉంటే బాగుండేది అని బాధపడే రోజు వస్తుంది. సో ఎందుకంటే మేము ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి ఛార్జ్ చేయట్లా. మొదటి నుంచి నేను చెప్తున్నా, ఒక్క రూపాయి కూడా మేము ఛార్జ్ చేయట్లేదు, చెయ్యం కూడా.
భారతదేశంలో 10,000 మంది ఈకో పిన్ కోడ్స్ పార్ట్నర్స్ దగ్గర ఒక్క రూపాయి కూడా మేము ఛార్జ్ ఎట్టి పరిస్థితుల్లో చేయం. ఫలితంగా కొన్ని టాస్కులు వాళ్ళకి ఇచ్చి నెలకి 5 లక్షల రూపాయలు వైరల్ పే సంస్థ మీకు అందజేస్తుంది. సో ఈవెన్ ఆల్రెడీ ఇంతకుముందు నేను చాలా మీటింగుల్లో, అదేవిధంగా వాట్సాప్ గ్రూప్స్లో ఆడియోస్ వీడియోస్ షేర్ చేసినట్టుగా 10,000 రూపాయలు ఇచ్చి మనం సెక్యూరిటీ గార్డును పెట్టుకోవాలన్నా, లేదా మన ఇంట్లో ఎవరన్నా వర్కర్ను పెట్టుకోవాలి అనుకున్నా, సో ఎవరో ఒకరు తెలిసిన ద్వారా రెఫరెన్స్ ద్వారానే మాత్రమే పెట్టుకుంటాం. అలాంటిది 5 లక్షల రూపాయలు మేము ప్లాన్ చేస్తున్నప్పుడు మేము ఎన్ని టెస్టింగ్లు చేయాలి సార్? మాకు కూడా ఏంటి అని అంటే చదువు లేకపోయినా పర్వాలా, కానీ సంస్కారం ఉండాలి. పీజీలు పిహెచ్డీలు అవసరం లేదు, పద్ధతిగా ఉండాలా, చెప్పింది చేసుకుంటూ వెళ్ళాలా, పబ్లిక్ రిలేషన్ మెయింటైన్ చేయాలా, ఓకేనా? పీజీలు పిహెచ్డీ చేసిన వాళ్ళు కూడా చాలామంది కూడా ఇక్కడ తమ వాళ్ళకి అర్థం కావట్లా విజను, కామన్ మ్యాన్కి అర్థమైనట్టు వాళ్ళకి అర్థం కావట్లా. సో కొంతమంది కామన్ మ్యానే లీడర్గా ఎదుగుతున్నాడు. ఇక్కడ లీడర్స్ అనేటువంటి వ్యక్తులు యూజర్స్ అయిపోతున్నారు, ఓకేనా? అదేవిధంగా మీరందరూ చాలా అదృష్టవంతులు. బేసిక్గా ఎందుకు అదృష్టవంతులు అని అంటే, నాకు భగవంతుడి దయ వల్ల అవకాశం వైరల్ పేలో వచ్చింది. సో ఆ అవకాశాన్ని నాతో పాటు 10 మందికి పంచాలి అని ఈరోజు 50,000 మంది పైనే దాదాపు 60,000 మందికి పంచేసాం. సో మీరు ఇప్పటికే చూడండి, ఏ నెట్వర్క్ లీడర్ కానీ లేదా మీకు తెలిసిన యూజర్స్ చాలా మందికి మీరు వైరల్ పే లింక్ మీరు పంపిస్తే ఆల్రెడీ మేము రిజిస్ట్రేషన్ అయ్యాము అని చెప్పి సమాధానం వస్తుంది. అదే నా ద్వారా కనుక మీకు రాకపోతే, ఇది బాహ్య ప్రపంచానికి తెలియపోతే, కంపెనీ కనుక ఒకేసారి అఫీషియల్గా దీన్ని కనుక లాంచ్ చేసి ఉంటే, సో మనం ఈరోజు లీడర్లుగా ఎదిగే వాళ్ళం కాదు, పిన్ కోడ్ హెడ్స్గా అందరికంటే ముందుగా ఆ లిస్ట్లో మన పేర్లు ఉండేవి కాదు. సో కంపెనీ అది ఎలా జరిగిందో మెరాకిల్ జరిగింది. నా ద్వారా రావడం, నా ద్వారా ఇప్పటిదాకా 60,000 మంది రావడం, నాతో పాటు ప్రయాణిస్తున్న మీరందరూ నిజంగా అదృష్టవంతులు. ఎందుకంటే పొరపాటున నాకే కనుక ఈ విషయం తెలియకపోతే కంపెనీ అఫీషియల్గా లాంచ్ చేసేసింది అనుకోండి, అప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర రెఫరల్ లింక్ వెళ్ళిపోయేది. ఇప్పుడే చాలా మంది దగ్గరికి వెళ్ళిపోయింది వైరల్ పే అంటే. వైరల్ పే అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్క నెట్వర్క్ లీడర్కి తెలుసు. సో ప్రతి ఒక్క కామన్ మ్యాన్కి రేపు వితిన్ 2-3 మంత్స్లో కూడా మన వైరల్ పే అందరికీ కూడా తెలిసిపోతుంది. అప్పుడు మీరు లీడర్లుగా అయ్యేటువంటి అవకాశం లేదు కదా. సో ఫైనల్గా ఏం చెప్పొచ్చాను అని అంటే, కన్సిస్టెన్సీగా, పేషెన్సీగా మీ వర్క్స్ మీరు చేసుకుంటూ మీ యొక్క ఖాళీ సమయాన్ని వైరల్ పేకి కేటాయిస్తూ, చాలామంది వాలంటీర్స్గా మేమేమి చెప్పకపోయినా సరే వాళ్ళ పనుల వల్ల ఆకాశంలో నక్షత్రాలు ఎన్ని ఉన్నా కొన్ని నక్షత్రాలు మినుకు మినుకుమని మెరుస్తూ ఉంటాయి. సో అటువంటి లీడర్స్ని మేము ఐడెంటిఫై చేశాము. పిన్ కోడ్ హెడ్స్ను కూడా మేము ఆల్రెడీ నోట్ చేసుకుంటున్నాము. మాకు అర్థమవుతుందండి, మనకు తెలియదు ఆ స్కూల్లో పిల్లలు క్లాస్లో 100 మంది ఉంటే అందులో 10 మందో 20 మందో బాగా ఎలా చదువుతారు. ఇక్కడ కూడా మాకు అర్థమైపోతున్నారు. ఇంకా ఆల్ గుడ్. సో యాప్ అనేది అంతా బాగా నడుస్తుంది. సో కొన్ని మొబైల్స్లో బ్లాక్ స్క్రీన్ వస్తుంది. సో ఆ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ చేసే పనిలో ఉన్నాము. చక్కగా వర్క్ చేసుకోండి, ఖాళీ టైంని ఇందులో స్పెండ్ చేయండి, స్మార్ట్ వర్క్ చేసుకోండి. వన్ ఆపర్చునిటీ ద్వారా లీడర్స్ని ఫిల్టర్ చేసేటువంటి యాప్, వైరల్ పే అనేది యూజర్స్ని అట్రాక్ట్ చేసేటువంటి యాప్. అర్థమైంది కదా? వన్ ఆపర్చునిటీ అనేది లీడర్స్ని ఫిల్టర్ చేయడానికి ఒక టూల్, ఒక యాప్. సో ఇంకా ఫైనల్గా ఇంకోటి ఏం చెప్దాం అనుకుంటున్నాను అంటే, సైబర్ క్రైమ్స్ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి సార్. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రిప్టో విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఏ క్రిప్టోనైనా సరే అది ఫేకేనండి. అంటే మన దాకా వచ్చి జీరో మైనింగ్ చేసుకోండి, ఆ మైనింగ్ చేసుకోండి, ఈ మైనింగ్ చేసుకోండి అని చెప్తే ఊరికినే ఎవరు సార్ డబ్బులు ఇచ్చేది? వైరల్ పే కూడా మీ ఖాళీ సమయాన్ని ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే డబ్బులు ఇస్తుంది, ఫ్రీగా ఏమి ఇవ్వట్లా, అది కూడా చెప్తున్నా. ఇదొక వైరల్ పే అనేది ఒక మిషన్. ఈ మిషన్లో మనం ఇప్పుడు పాప్కార్న్ మిషన్లో ఆ పాప్కార్న్ అవి వేస్తే పై బయటకు వచ్చినట్టు, సో ఏటీఎం కార్డులో ఏటీఎం కార్డు పెడితే ఏటీఎం మిషన్లో క్యాష్ బయటకు వచ్చినట్టు, వైరల్ పేలో కూడా వన్ ఆపర్చునిటీ కూడా మీ ఖాళీ సమయాన్ని దాంట్లో వేస్తే క్యాష్ బయటకు వస్తుంది. ఓకేనా? కానీ ఎటువంటి పైసా పెట్టకుండా జీరో మైనింగ్ అని చెప్పేసి చాలామంది కూడా అమాయకులు బలైపోతున్నారు. సో కాయిన్ ఇప్పుడు రూపాయి ఉంది, రేపు 5 రూపాయలు అయిద్దేమో అని చెప్పి 1 లక్ష కాయిన్లు 5 లక్షలకు తీసుకుంటున్నారు. సో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒక 6 నెలల సంవత్సరంలోనో ఆ కాయిన్ వాల్యూ రూపాయి కాస్త 5 రూపాయలు అయితే అవి 25 లక్షలు అవుతాయి అనుకుంటున్నారు. ఎవరు సార్ మనకు 25 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు ఇచ్చేది? దయచేసి అలాంటి వాటికి దూరంగా ఉండండి. ప్రతి మైనింగ్ ఫేక్, 100% బల్ల గుద్ది చెప్తున్నా, క్రిప్టో ఫేక్. మైనింగ్ చేసేటువంటి క్రిప్టో 100% ఫేక్. అదేవిధంగా ఇంకా బెట్టింగ్ యాప్స్ అఫ్కోర్స్ అవి గవర్నమెంట్ బ్యాన్ చేసింది. లోన్ యాప్స్లో ఎంత జాగ్రత్తగా ఉంటే మన కుటుంబాలు అంత బాగుంటాయి సార్. లోన్ యాప్లో వాళ్ళు ఇచ్చేది కేవలం మీకు 2000 నుంచి 5000 లోపు మాత్రమే. కానీ అవి ఆత్మహత్య చేసుకునే విధంగా మిమ్మల్ని తీసుకెళ్తున్నాయి. దయచేసి దయచేసి లోన్ యాప్స్లోకి తల పెట్టద్దు. ఎటువంటి అవసరం వచ్చినా ఎవరో ఒకళ్ళ దగ్గర రిక్వెస్ట్ చేసి తీసుకోండి, కానీ లోన్ యాప్లో లోన్ తీసుకోవద్దు. అదేవిధంగా నెట్వర్క్ కంపెనీస్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టద్దు అస్సలు. 1000 రూపాయలు పెట్టుబడి పెడితే 40 కోట్లు వస్తాయి, 50 కోట్లు వస్తాయి, 100 కోట్లు వస్తాయి. సార్ నిజంగా 1000 రూపాయలు పెట్టుబడి పెడితే 20 కోట్లు వస్తాయి, 10 కోట్లు వస్తాయి, కోటి రూపాయలు వస్తాయి. 20,000 పెట్టుబడి పెడితే జీవితాంతం లైఫ్ సెటిల్ అవుతాయి అనుకుంటే ఆ 20,000 ఏదో వాళ్ళే ఒక 10 కోట్లు, 5 కోట్లు, కోటి రూపాయలు తెచ్చిపెట్టుకొని వాళ్ళే సంపాదించుకుంటారు కదా సార్, మనలాంటి సామాన్యుల దగ్గరికి ఎందుకు వస్తారు? సో దయచేసి ఎటువంటి నెట్వర్క్ కంపెనీస్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టద్దు. వైరల్ పేలో మీ యొక్క ఖాళీ సమయాన్ని ఆ మిషన్లో వేసి డబ్బుల్ని ఇట్లా తీసుకోండి. ఇప్పటిదాకా మా దగ్గర దాదాపు 60,000 మంది సబ్స్క్రైబర్స్ ఉంటే అందులో దాదాపు 10 నుంచి 12,000 మంది రీఛార్జ్ ఫ్రీగా చేసుకున్నారు. సో అంటే ఫ్రీగా చేసుకున్నారు అని అంటే చెప్పే కదా, వాళ్ళ యొక్క ఖాళీ సమయాన్ని ఇందులో వేసి డబ్బులు తీసుకొని వాటిని రీఛార్జ్ చేసుకున్నారు. రేపు షాపింగ్ చేసుకుంటారు, ఎల్లుండి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకుంటారు, బస్ టికెట్స్ బుక్ చేసుకుంటారు, ఎనీ షాపింగ్ చేసుకుంటారు వైరల్ పేతో. ఓకేనా? Thank you so much team. ప్రతి ఒక్కళ్ళు కూడా సో వైరల్ పేతో ఉంటే లైఫ్ అనేది 100% చేంజ్ అవుతుంది. జాగ్రత్తగా, కన్సిస్టెన్సీగా, పేషెన్సీగా చేసుకుందాం. Right. So thank you Sai. V for
Viralpe.
V for V for
Viral Pay. Viral Pay.
Thank you team.